Okay okay.
Tenth class.
Lokesh.
మన ఈ ప్రాఫిట్ షూ కంపెనీ ఆ, ఈ ప్రో- ప్రోత్సాహ పురస్కారాల్లో భాగంగా మన ఈ కార్యక్రమానికి మన విన్నపాన్ని మన్నించి వచ్చిన మన సిఐ నరసింహరావు సార్కి, అలాగే ఎస్ఐ వెంకటేష్ రెడ్డి సార్కి హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా మన ఈ రోజులో ఉన్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రాఫిట్ షూ కంపెనీ ఉన్న అన్ని త్రూఅవుట్ ఏపీ, తెలంగాణ, కర్ణాటకలో ఉన్న అన్ని స్టోర్లో హండ్రెడ్ స్టోర్స్ ఉన్నాయి సార్. ఈ హండ్రెడ్ స్టోర్స్లో ప్రతి ఆ, జిల్లాలో మండల స్థాయిలో ఉన్న అన్ని స్టోర్ రూమ్స్ ఉన్నాయి, ఏ ఏ స్టోర్స్ ఉన్నాయో ఆ స్టోర్స్లో ఫస్ట్ సెకండ్ వచ్చిన పిల్లల్ని ఇలా ఈ అంటే ఓన్లీ గవర్నమెంట్ స్కూళ్ళలో చదివిన పిల్లల్ని ప్రోత్సహించాలి. సో ఆ ప్రిన్సిపాల్స్ని కూడా హెచ్ఎంస్ని కూడా ప్రోత్సహించాలనే ఉద్దేశంతో కంపెనీ ఈ సంవత్సరం ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసింది. సో దానిలో ఆ భాగంగానే ఈ పలమనేరులో మనం ఈ రోజున ఇలా చేయడం జరిగింది. టూ డేస్ బ్యాకే మనం చిత్తూరులో ఆల్రెడీ చేస్తున్నాం. సో అలాగే పులివెందుల, ఆ, ధర్మవరం, అనంతపురం, కడప ఇలా ప్రతి ఏరియాలో ఉన్న మండల స్థాయిలో ప్రథమ ద్వితీయ స్థానాలు సాధించిన అందరి స్టూడెంట్స్కి, గవర్నమెంట్ స్కూల్స్ తరపు నుంచి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇలా ప్రాఫిట్ కంపెనీ తరపు నుంచి మా ఎండి సార్ బిఎస్ కోటేశ్వర గారి ఆధ్వర్యంలో జరిగే ఈ కార్యక్రమానికి మా వంతు కృషిగా ఒక చిన్న బ్యాగు, షూస్, పిల్లలకి ఒక మొమెంటో పురస్కారం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. సో దానికి ఇచ్చేసిన మన సార్ వాళ్ళకి మా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఇది వచ్చింది అన్న. తీసుకో.
సర్టిఫికేట్ ఉందా?
సార్, మీరు ఇటు పక్క రండి.
సార్ రండి ముందుకి.
వారు ఒక మంచి పిల్లలకి, ఎస్పెషల్లీ గవర్నమెంట్ స్కూల్లో చదివిన పిల్లలకి మంచి ఎంకరేజింగ్గా వాళ్ళకు ఫస్ట్ సెకండ్ ఇవ్వడము, అదేవిధంగా మిగతా పిల్లలకంతా కూడా అది ఒక మంచి ప్రేరకంగా తోడ్పడి పిల్లలందరూ చదువుకునేదానికి గవర్నమెంట్ స్కూళ్ళల్లో యొక్క ఇది పర్సంటేజ్ పెంచడానికి బాగా ఉపయోగపడుతుంది. కంపెనీకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని కంటిన్యూ చేయాల్సిన కోరుతూ మాకు ఈ అవకాశం ఇచ్చిన కంపెనీకి, వచ్చిన పెద్దలకి అందరికీ నమస్కారములు తెలియజేస్తున్నాను. Vote of thanks.
పలమనేరులోని పలమనేరు టౌన్లో ఉన్నటువంటి ప్రాఫిట్ షూ కంపెనీ వాళ్ళు మా సీఏ గారిని మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించినందుకు ధన్యవాదాలు. ఇక్కడ ఒకటి వీళ్ళు చేపట్టిన కార్యక్రమం అయితే మంచి మంచి విషయమే. ఎందుకంటే కనీసం ఇది వేరే వాళ్ళకి తెలిసి కనీసం చదువుకునే కూడా ఉండదు. నేను కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని వచ్చిన వాడిని. టెన్త్ క్లాస్లో ఫైవ్ ఫిఫ్టీ సెవెన్ రావడంతో అప్పుడున్న కలెక్టర్ శ్రీధర్ సారు నన్ను ఫ్రీగా చదివించినారు. అది నాకు అట్లా వాళ్ళకు కూడా అదేవిధంగా ఈ వీళ్ళు ఇలా ప్రోత్సాహకాలు ఇవ్వడం వాళ్ళకి వాళ్ళకి పిల్లలకి ఇంకా చదువుకోవాలనే ఉత్తేజాన్ని కలిగించినట్టు అవుతుంది. అట్లా ఇటువంటి కార్యక్రమం చేపట్టిన వాళ్ళ ప్రాఫిట్ షూ కంపెనీ వాళ్ళకి అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించినందుకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అబ్బాయిడా? అబ్బాయి తీస్తాను సార్. ఆ లైట్ల వల్ల రావు కానీ లైట్లు.
Audio Jungle.